జై సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీ అచలానంద సంపూర్ణాంబ సమేత శ్రీ పరిపూర్ణానంద ఎర్రగుంట సుందరరామయార్య రాజయోగి సద్గురు బ్రహ్మారాజుకి జై. శ్రీ అభయానంద చిట్టేటి కోదండరామయ్య తండ్రికి జై. శ్రీకృష్ణ దేశికేంద్రుల వారిచే విరచితంబైన క్షరాక్షరోపాధి ద్వయదోషరహిత పరమతత్వ కంద పద్యములు 107, 108. మనసన్నపు సూక్ష్మాంశము విను జల సూక్ష్మాంశ వలన వెలసెను ప్రాణంబును, రెండు గలసి పిండంబన బ్రహ్మాండంబనంగా బరగును వత్స. రెండు రీతులుగా గనంబడుచుండె ఈ మేని చేత చూచి బయలును దండత, దీని నుళ్ళెక్కని యుండుము దీనందు వాంచనుంచక శిష్యా.
జై నిజ గురుభ్యో నమః. జై నిజ గురు అనుభవానందాయ నమః. కృష్ణప్రభు దేశికేంద్రుల వారి 107వ కందపద్యం. గత కందపద్యంలో ఈ శరీరం ఎలా ఏర్పడుతుంది అనే విషయాన్ని చక్కగా తెలియజేసి, ఇంకా ఈ మనసు ప్రాణం ఎలా కలుస్తున్నాయో చెప్తున్నారు. నాయన శిష్య, మనసన్నపు సూక్ష్మాంశము విను, జల సూక్ష్మాంశ వలన వెలసెను ప్రాణం, వెలసెను ప్రాణంబును రెండు గలసి పిండంబన బ్రహ్మాండంబనంగా బరుగును వచ్చా. అంటే ఇది అన్నపు సూక్ష్మాంశమే మనస్సు. మనం కందార్థాల్లో కూడా అన్నపు సూక్ష్మాంశం మనస్సు అనేది ముచ్చటించుకుని ఉన్నాం. మరలా ఒకసారి పునశ్చరణ చేసుకోవాలి. ఎలా అంటే, మనం భుజించేటువంటి ఆహారంలో స్థూల భాగం పురీషముగా వెలుపలికి వచ్చేస్తుంది. సూక్ష్మ భాగం మేధస్సు, అస్థి, మజ్జ అనబడేటువంటి సప్త ధాతువులుగా మార్పు చెందుతుంది. ఇక సూక్ష్మ భాగము, సూక్ష్మాతి సూక్ష్మ భాగమే మనస్సు. అదే విధముగా నీరు, స్థూల భాగం మూత్రముగా బయటికి వచ్చేస్తుంది. సూక్ష్మ భాగం ఏమవుతుంది? రక్తంగా మారుతుంది. సూక్ష్మాతి సూక్ష్మ భాగం ప్రాణమును కలిగిస్తుంది, అంటే పోషిస్తుంది. ఇలా వెలిసింది ఇది. ఈ రెండు కలిసి ఏమైనాయి? పిండంబన బ్రహ్మాండంబనంగా బరగునవచ్చ. అంటే పిండం అంటే ఏంటి ఇక్కడ? శరీరం. ఈ రెండు కలిసి ఏర్పడినటువంటిదే శరీరం. అదే విధముగా బ్రహ్మాండము కూడా ఈ రెండు కలిసే. ఈ పిండము బ్రహ్మాండము రెండూ కూడా ఈ విధంగా కలిగినటువంటివి. ఈ జీవోహము శివోహము అంటే ఈ బ్రహ్మాండమైనటువంటి జగత్తు ఏదైతే ఉన్నదో అంటే ఈశ్వర శరీరం, అదేవిధంగా జీవతనువు, ఇవన్నీ కూడా ఈ విధంగా ఏర్పడ్డాయి అని తెలియజేసి చక్కని సాంఖ్య సూత్రాన్ని తదుపరి చెప్తున్నారు. శిష్య, రెండు రీతుల గనంబడుచుండే ఈ మేని చేత చూచి బయలును దండత దీని నుళ్ళఖ్యనియుండుము, దీనందు వాంఛనుంచకు శిష్య. దేనిని ఉళ్ళక్కని ఉంచాలి చెప్తున్నారు. ఎలా అంటే ఇది రెండు రీతులుగా కనబడుతూ ఉన్నది నాయన. ఇది ఎందువల్ల? ఈ మేని చేత రెండు రీతులుగా కనబడేదని కారణం ఏది? ఇదే ఈ మూలము లేని గుర్తు ఎరిగే శరీరం రెండు ఇదే. బయలును ఉద్దండత చూచి అంటే దృఢముగా దర్శించి ఉండజూచి, అలాంటి నిజగురు మహాత్ముల దగ్గర ఆ సంజ్ఞనుంది. దీనందు వాంఛనుంచక, దేనందు? ఎరుక ఎందు. దీన్ని ఒళ్ళక్కెనియుండుము, ఇది లేనిదని అని దృఢపరుచుకొని ఉండు అని తెలియజేస్తూ ఉన్నారు గురుదేవులు. అంటే ఇది రెండు రీతులుగా కనబడే లక్షణం ఉన్నది దీనికి, నేను మేనుగా. అయితే దేని చేత చూడాలి బయలును? దీని ద్వారానే చూడాలి. దేనిలో అయితే ఇది ఉన్నదో, దేనికి సంబంధము లేకుండా ఇది కలిగి ఉన్నదో దాని చేతనే ఉన్న బయలును ఉన్నట్లుగా చూడాలి. చూసి దృఢపడాలి. దృఢపడినప్పుడు ఏమవుతుంది? ఇది ఒళ్ళక్కి అవుతుంది, అంటే లేకపోతుంది. అలా ఉండు. దీనందు ఈ ఎరుక అనేది ఏదైతే ఉన్నదో దాని యందు కోరికని ఇక ఉంచుకోకు. అది లేనిదే, లేకపోయేదే, లేకనే అరుదించినటువంటిది అనేటువంటి దృఢత్వంతో ఉండమని మనకు కృష్ణప్రభు దేశికేంద్ర వారు తెలియజేశారు. జై గురుదేవా.